తల్లిలేని anamika ఒక చెట్టు కింద సమోసాలమ్ముకుంటూ తాగుడికి అలవాటు పడిన తండ్రిని పోషించుకుంటూ జీవనం సాగిస్తూ ఉండేది. సమోసాల పిచ్చి ఉన్న శారద రోజూ సాయంత్రం anamika సమోసాల బండి దగ్గరికొచ్చి ఇష్టంగా 2 సమోసాలు తిని సంతోషంగా డబ్బులిచ్చి వెళ్తుండేది. దాంతో శారద అనామికలకి మంచి స్నేహం ఏర్పడింది.
హాయ్ అను
అని పలకరించేది. anamika నవ్వుతూ
హలో ఆంటీ
అంటూ బదులిచ్చేది.
అను, నన్ను నువ్వు ఆంటీ అని పిలవడం ఏం బాగోలేదు. అలాగని శారద అని పేరు పెట్టి పిలవలేను కదా ఆంటీ. అదిగో మళ్ళీ ఆంటీ అంటావు. ఆంటీ అంటే అత్తయ్య అని అర్థం వచ్చుద్ది కదా. అవునాంటీ. అయితే ఇక నువ్వు నన్ను అత్తయ్య అని పిలు, నేను నిన్ను ప్రేమగా అను అని పిలుస్తాను. దాంతో మనం మరింత ప్రాణ స్నేహితులు అయిపోతాంగా. సరే అత్తయ్య. అబ్బా, అత్తయ్య అనే పిలుపు ఎంత కమ్మగా ఉందను. నాకు 2 సమోసాలు ఇయ్యమ్మా
అని చెప్పగానే anamika 2 సమోసాలు వేసిస్తుంది. శారద సంతృప్తిగా తిని,
నిజం చెప్పనాను, నీ చేతిలో ఏదో మహాత్యం ఉందమ్మాయి. మహాత్యం లేదు, మంత్రం అంతకన్నా లేదత్తయ్య. నీకు నీ చేతులు ఎలా ఉన్నాయో నాకు కూడా నా చేతులు అలాగే ఉన్నాయి అత్తయ్య. ఇందులో మాయ లేదు, మర్మం లేదు, మహత్యమైతే అంతకన్నా లేదండి. నువ్వెన్నైనా చెప్పానామేక, నువ్వు చేసే సమోసాలు తింటంటే అమృతం తిన్నట్టుండే. అసలు ఎంత బాగున్నాయో తెలుసా anamika? అదంతా మీ అభిమానం అత్తయ్య. అవునను, నాకు నువ్వు చేసే సమోసాల రుచి మాత్రమే తెలుసు, మీ కుటుంబం గురించి తెలీదు. మీ అమ్మగాని మీ నాన్నగాని అన్నయ్య గాని ఎవరూ ఇన్ని రోజుల్లో రాలేదు. అసలు ఇంతకీ వాళ్ళు ఎక్కడున్నారు
అని శారద అడగగానే anamika కన్నీళ్లు పెట్టుకుంటూ
అత్తయ్య? నాకమ్మ లేదు, నేను చిన్నప్పుడే చనిపోయింది మా అమ్మ. ఇక నాన్న ఉన్నాడు. ఎప్పుడు చూడండి తాగుతానే ఉంటాడు, బాధ్యత లేకుండా తిరుగుతాడు. ఎంత తాగినా రాత్రైన తర్వాత తనకొక కూతురుందని, ఇంటి దగ్గర ఒంటరిగా ఉంటుందని గుర్తు పెట్టుకుని మరీ నాన్నింటికొస్తాడు. మన్నించు తల్లి అని చెప్పి ఇంట్లో ఉన్న మంచంలో పడుకుంటాడు. నాకు మా నాన్న, మా నాన్నకి నేను ఇద్దరం ఉన్నాం. సారీ అమ్మాను, నీ నవ్వెనకెంత బాధ ఉందని అనుకోలే. ఇక నుంచి నేను నీకు సహాయం చేస్తాను. ఏ మొహమాట పడకుండా ఏం చేయాలో చెప్పు. నీకు అన్ని పనులు చేస్తానులే. నీకు నేను సహాయంగా ఉంటాను. నీకు నేనున్నానమ్మా. వద్దత్తయ్య, తమరు చాలా పెద్దవారు. అను, నీకెన్నిసార్లు చెప్పాలి, మనం ఫ్రెండ్స్, మన మధ్య స్నేహబంధం ఉంది. ఆ స్నేహం కోసమే నేను నీకు సహాయం చేస్తానని చెబుతున్నా
అని మాట్లాడుకుంటూ సమోసాలు తినటానికొస్తున్న వాళ్ళకి శారద సమోసాలు వేసిస్తూ డబ్బుల్ని అనామికకిస్తూ ఉంటుంది. అలా సమయం గడిచిపోతూ రాత్రి 9 అయింది. రమేష్ టౌన్లో సెక్యూరిటీ గార్డ్ జాబ్ చేసి ఇంటికొచ్చాడు. ఇంట్లో ప్రసాదు టీవీలో వార్తలు చూస్తూ ఉంటాడు. అమ్మా, కొన్ని వాటర్ తీసుకొనిరా. బాబు రమేషు, మీ అమ్మ ఇంట్లో లేదు. తన సమోసాల ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళింది.
రోజు 2 సమోసాలు తిని 4 కబుర్లు చెప్పొచ్చేది. కానీ ఈ రోజేంటో ఇంకా రాలా. ఇంకా రాలేకపోవడం ఏంటి నాన్న? అమ్మకి ఫోన్ చేయాల్సింది కదా. చేశాను బాబు, మీ అమ్మ ఫోన్ ఇంట్లోనే మర్చిపోయింది. సరేలే, ఇంతకీ అమ్మ వాళ్ళ సమోసాల ఫ్రెండ్ ఎక్కడ సమోసాలు అమ్ముతుంది? అదే బాబు, మన ఊరు మధ్యలో చెట్టుందిగా, ఆ చెట్టు దగ్గర బండి పెట్టుకొని ఆ బండి మీద సమోసాలు చేసి అమ్ముతా ఉంటది. సరే నాన్న, నేను వెళ్ళి అమ్మని తీసుకొస్తాను అని చెప్పి రమేష్ ఇంటి నుంచి బయలుదేరాడు. anamika సమోసాల బండి దగ్గర శారద, anamika నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. రమేష్ అక్కడికి వచ్చాడు. తన తల్లితో నవ్వుతూ మాట్లాడుతున్న అనామికాని చూసి, అమ్మ వాళ్ళ ఫ్రెండ్ అంటే అమ్మకున్న వయసు ఉంటుందనుకున్నాను, కానీ ఇక్కడ నాకు మ్యాచ్ ఫిక్స్ అయ్యే వయసున్న అమ్మాయింది. వారెవ్వా, ఎంత అందంగా ఉంది. నేను ఇంతకాలం ఈ అమ్మాయిని ఎలా మిస్ అయ్యాను? బట్ ఇక నుంచి మిస్ కాను. ఈ అమ్మాయే నా భార్య. ఎలాగో అమ్మకి మంచి ఫ్రెండ్, నాకు నచ్చిందని అమ్మకి చెప్తే అమ్మ సంతోషపడి ఒప్పుకుంటుంది, పెళ్లి చేస్తుంది అని అనుకుంటూ అనామికాని చూస్తూ ఉంటాడు. anamika రమేష్ని చూసి
అత్తయ్య, ఆ అబ్బాయి ఎవరో నన్ను అదోలా చూస్తున్నాడు చూడండి
అని చెప్పగానే శారదకి కోపం వచ్చింది. కోపంగా
ఏంటి, నేనెక్కడుండగానే నా అనుని అదోలా చూస్తున్నాడా? ఎవడాడు
అంటూ రమేష్ని చూసింది. రమేష్ తన తల్లిని చూసి, అమ్మా, నా పేరు రమేష్, మా అమ్మ శారద ఈ సమోసాల బండి దగ్గర ఉంటుందని మా నాన్న చెప్పారు. కొంచెం మా అమ్మని పంపిస్తే జాగ్రత్తగా నేను మా ఇంటికి తీసుకెళ్ళిపోతాను అని రమేష్ అనగానే శారద నవ్వుతూ,
బాబు రమేషు అను, వాడు నా కొడుకమ్మా, పేరు రమేష్, టౌన్లో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు. అప్పుడు బాగా చదివేవాడు, కానీ మా ఆర్థిక స్తోమత వల్ల సరిగ్గా చదివించలేకపోయాం.
అమ్మా, ఇప్పుడు జరిగిపోయిన దాని గురించి ఎందుకు చెప్పు, పద ఇంటికి వెళ్దాం. నాన్న ఇంటి దగ్గర ఒక్కడే ఉన్నాడు, వంట కూడా చేయకుండా వచ్చేసావు.
హలో అండి రమేష్ గారు, ఈ సమోసాలు తినండి.
నేను తిననండి, మీ సమోసాలు తింటే నేను కూడా మా అమ్మలాగే ఇక్కడే ఉండాల్సి వస్తుందని భయం పట్టుకుంది, అందుకే నేను తిననని చెప్తున్నాను
తిను బాబు, anamika అయితే సమోసాలు భలే రుచిగా చేతదిలే, భలే బాగుంటాయిరా, తిన్నావంటే మళ్ళీ మళ్ళీ అడుగుతావు
అని చెప్పగానే రమేష్ ఆ సమోసాలు తీసుకుని తింటూ అప్పుడప్పుడు అనామికాని చూస్తూ ఉంటాడు. శారద కొడుకు చూపుల్ని గమనించింది. రమేష్కి anamika నచ్చిందని అర్థం చేసుకుంది. వాళ్ళిద్దరికీ పెళ్లి చెయ్యాలని నిర్ణయం తీసుకుంది.
బాబు రమేషు, 2 సమోసాలు ఎంతసేపు తింటావురా? అరగంట అయిపోయింది, ఇక ఇంటికెళ్ళు. నేను అనామికని తన ఇంటి దగ్గర దిగబెట్టి మన ఇంటికి డైరెక్ట్గా వచ్చేస్తాలే.
అది కదమ్మా, ఇక్కడి నుంచి వాళ్ళింటికి, వాళ్ళింటి నుంచి మన ఇంటికి ఇలా ఎంత దూరం నడుస్తా చెప్పు. నేను బండి మీద మీ వెనకాలే వస్తాను. అనామికని తన ఇంటి దగ్గర దిగబెట్టి అక్కడి నుంచి మనం బైక్ మీద వెళ్దాం అని చెబుతున్న కొడుకు ఉద్దేశం ఏంటో శారద అర్థం చేసుకుని ఒప్పుకుంది. anamika, శారద ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటూ anamika ఇంటికొచ్చారు. రమేష్ వాళ్ళ వెనకాలే బైక్ని నెట్టుకుంటూ అనామికాని చూస్తూ నడుస్తూ ఉంటాడు. అనామికాని తన ఇంటి దగ్గర వదిలిపెట్టి శారద, రమేష్లు బైక్ మీద వాళ్ళ ఇంటికొచ్చారు.
ఏవండి, మన ఇంట్లో తొందరలో పెళ్లి బాజాలు మోగనున్నాయి.
నిజమా శారద? అమ్మాయిని ఎక్కడ చూశావు
నేను రోజు సమోసాలు తింటుంటాను కదా, ఆ అమ్మాయే anamika. మన అబ్బాయికి బాగా నచ్చింది. అనామికకి తల్లి లేదు, తండ్రున్నాడు. అతను పెద్ద తాగుబోతులేండి. రమేష్కి అనామికకి పెళ్లి చేస్తే మన కళ్ళ ముందే చిలక గోరింకల్లా కాపురం చేసుకుంటా ఉంటారు. పైగా నేను ఎన్ని సమోసాలు కావాలంటే అన్ని సమోసాలు ఫ్రీగా మొహమాటం లేకుండా తినొచ్చు
అని చెప్పగానే రమేష్ సిగ్గుపడుతూ అక్కడి నుంచి తన రూంలోకి వెళ్ళిపోతాడు. ఇక శారదా ప్రసాదులు మాట్లాడుకుంటూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. రోజూ రాత్రిపూట రమేష్ anamika కోసం వచ్చి అనామికాని చూసి తను ఇంటికి వెళ్ళిన తర్వాత రమేష్ ఇంటికి వెళ్ళేవాడు. ఒక మంచి రోజున రమేష్కి అనామికాకి ఘనంగా పెళ్లి జరుగుతుంది. anamika కాపురానికి అత్తగారింటికొచ్చింది. తనతో పాటు తన తండ్రిని కూడా శారద వాళ్ళింటికి తీసుకొచ్చుకుంది
మీ నాన్నను కూడా తీసుకొచ్చి మంచి పని చేసావు కోళ్ళ. ఇక అందరం ఒకే దగ్గరలో ఉన్నంతలో సంతోషంగా ఉండొచ్చు
అని శారద చెప్పటంతో అందరూ సంతోషపడతారు. anamika సమోసాల వ్యాపారం చక్కగా చేస్తూ ఉంటుంది. అత్తగారు శారద ఇంతకు ముందు ఎలా అయితే 2 సమోసాలు తినేసి డబ్బులిచ్చి వెళ్ళిపోయేదో ఇప్పుడు కూడా సాయంత్రం పూటొచ్చి ఓ 2 సమోసాలు తిని డబ్బులిచ్చి వెళ్ళిపోయేది. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. chalikalam వచ్చింది. క్రితం ఏడాది కంటే ఇప్పుడు చలి తీవ్రత అధికంగా ఉండటంతో శారద కుటుంబం ఆ చలిని తట్టుకోలేకపోయింది. ఒకరోజు రాత్రి అత్తాకోడళ్ళు సమోసాలమ్మటం అయిపోగానే ఇంటికి వెళ్తూ
samosa లోపల వేడిగా ఉన్నట్టుగా మనకు కూడా ఇల్లు వేడిగా ఉంటే ఎంత బాగుంటుందో కదా anamika. అవునత్తయ్య, అయితే నేను దేవుణ్ణి వేడుకుంటానులేండి అత్తయ్య.
అని anamika రోడ్డు మీద నిలబడి దండం పెట్టుకుంటుంది
ఓ దేవుడా, మేము ఈ చలిని తట్టుకోలేకపోతున్నాం. మాకొక మాయ samosa ఇల్లివ్వు తండ్రి.
అని వేడుకుంటుంది. అప్పుడు ప్రసాదు రమేషు ఇంట్లో ఉంటారు. ఉన్నట్టుండి వాళ్ళ ఇల్లు samosa ఇంటిలా మారిపోవటం ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇదేంటి నాన్న, మన ఇల్లు ఉన్నట్టుండి samosa ఇంటిలా మారిపోయింది? అదే నాకు అర్థం కావటం లేదు బాబు, అంత అయోమయంగా ఉంది. మనం ఎట్టా కూర్చునున్నామో అట్టాగే ఉన్నాం, కానీ ఇల్లు మాత్రం samosa ఇంటిలా మారిపోయింది. ఏంటోరా ఈ వింత అని మాట్లాడుకొని ఇద్దరూ బయటకొచ్చి samosa ఇంటిగా మారిన వాళ్ళ ఇంటి వైపు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే అత్తాకోడలు ఇంటికొచ్చారు. తమ ఇల్లు ఉండాల్సిన చోట samosa ఇల్లు ఉండటం చూసి అత్తాకోడలు అయోమయంగా ఒకరి ముఖాన్ని ఒకరు చూసుకున్నారు. చూసావా శారదా, మన ఇల్లు samosa ఇంటిలాగట్ట మారిపోయిందో?
అంతా మన కోడలి నోటి మహత్యమండి.
అర్థం కాలేదు శారదా. అవునమ్మా, నాకు అర్థం కాలేదు. ఇందులో anamika మహత్యం ఏముంది చెప్పు
బాబు, అసలు ఏం జరిగిందో తెలుసా?
అంటూ వాళ్ళొచ్చేటప్పుడు జరిగింది చెప్పింది. ప్రసాదు రమేషు ఇద్దరూ అనామికాని అద్భుతంగా చూస్తూ ఉంటారు. anamika ఇంకా నమ్మలేకపోతుంది. సమోసాని పట్టుకొని చూస్తుంది. అది చాలా గట్టిగా ఉంటుంది. బయట చలి పెట్టడంతో అందరూ ఇంట్లోకి వెళ్తారు. ఇంట్లో మాత్రం గోరువెచ్చగా భలే హాయిగా ఉంటుంది వాళ్ళకి.
ఇక ఆ samosa ఇంట్లో శారద కుటుంబం చలికాలం మొత్తం హ్యాపీగా వెచ్చగా ఉంటూ సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. శారద ఇంట్లో వాతావరణం చాలా వేడిగా ఉంది. ప్రసాద్ కోపంగా తన అన్నయ్య రత్నాకర్ను తిడుతున్నాడు. శారద, anamika, రమేష్ ముగ్గురు అయోమయంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు.
అత్తయ్య, మావయ్యకి చెప్పండి. పెద్ద మావయ్యని అలా తిట్టడం అంత మంచిది కాదు. పెద్ద మావయ్య దగ్గర డబ్బుంది, పలుకుబడుంది, ఊరంతా వారికి సపోర్టుగా ఉంది. మావయ్య తిడుతున్న తిట్లకి పంచాయతీ పెట్టిస్తే మనం ఊర్లో తలెత్తుకుని తిరగలేం కదా. వామ్మో, నా వల్ల కాదు కోడలా. అసలే మీ మావయ్య అగ్గిరాజులాగా మండిపోతున్నాడు. ఇప్పుడు గనక నేనేమైనా అంటే నా చెంపలు ఎర్రగా కందిపోతాయి. నా వల్ల కాదు. ఏవండి, ఇక మీరే చొరవ తీసుకోవాలి. మామయ్యకి నచ్చ చెప్పండి.
నేనా
అవును బాబు, నువ్వే చెప్పాలి మీ నాన్నకి. నీ మాట వింటాడు మీ నాన్న.
అని శారద, anamika చెప్పగానే రమేష్ కొంచెం ధైర్యం చేసి, ఊరుకో నాన్నా, ఊరంతా ఇప్పుడు పెద్దనాన్న వైపుంది. మనం ఏం మాట్లాడినా తప్పు మనదే అంటుంది తప్ప పెద్దనాన్న చేసింది తప్పని ఎవరూ మాట్లాడరు. అయితే ఆ పొలం అమ్మేద్దాం బాబు. పెద్దనాన్న అంత తేలిగ్గా ఎవ్వరినీ కొన్నివ్వను నాన్న, ఎంతో కొంత ఇచ్చి ఆయనే తీసుకుంటాడు. అప్పటి వరకు అలా ఉండనివ్వండి. మనం కూలి పనులకి వెళ్దాం. మనకి కూలి పనులు కొత్త ఏం కాదు కదా.
మనం ఆ పొలాన్ని అలాగే ఉంచితే పిచ్చి మొక్కలు మొలిచి ఎందుకు పనికి రాకుండా పోతుంది. అందుకే పొలాన్ని సాగు చేయాలి, పంట వేయాలి. పెద్ద మావయ్య నీళ్ళివ్వకుంటే పంట పండదన్న నిజాన్ని అబద్ధం చేయాలి. అప్పుడే మన పెద్ద మావయ్య మీద గెలుస్తాం. ఊర్లో మనకున్న ఈ కొద్దిపాటి గౌరవం ఉంటుంది, లేదంటే మొత్తానికి పోతుంది. అవునండి, కోడలు చెప్పేది నిజం. కోడలు చెప్పినట్టు పొలాన్ని సాగు చేసుకుందాం కదా.
చూడు శారదా, ఎట్టబడితట్ట మాట్లాడకు. నీళ్లు లేకుండా పొలాన్ని సాగు చేయడం అంటే వంటగదిలో కూర్చుని వంట చేసినంత తేలిగ్గాదు
ఇదిగో మొన్న అట్టాగే అన్నారు, ఇప్పుడు కూడా మా వంటని తేలిగ్గా తీసి పారేస్తున్నారు. ఓ పని చేయండి, తమరో కొడుకు కలిసి ఈ ఇంటి పని వంట పని చేసుకోండి. నేను నా కోడలు పొలాన్ని సాగు చేసుకుని బంగారు పంట పండిస్తాం.
అని శారదనగానే ప్రసాద్ ఒప్పుకుంటాడు. మరుసటి రోజున వంట చేస్తున్న రమేష్ దగ్గరికి కూరగాయల సంచిని తీసుకొని వస్తాడు ప్రసాద్. ఇదిగో బాబు, కూరగాయలు తీసుకొచ్చాను. కూరగాయల ధరలు ఎలా ఉన్నాయి నాన్నా? దారుణంగా ఉన్నాయిరా. మనం పండిస్తేనేమో తక్కువ కొంటారు, మార్కెట్లో మాత్రం ఇంత ధర పెట్టి అమ్ముతున్నారు. ఏంటో ఈ వ్యాపార ధోరణి అర్థం కావటంలా. సర్లే, అదంతా మనకెందుకు గాని తొందరగా కూరుండు, పిల్లలకి లంచ్ తీసుకెళ్ళాలి. మీరు రావటం ఆలస్యం అవుతుందని ముందే గ్రహించి పప్పు చేస్తున్నానన్నా. ఈరోజు పిల్లలకి పప్పుతో లంచ్ బాక్సులు కడతాను, వెళ్ళి ఇచ్చేసి రండి. బాబు రమేషు, ఈ అత్తాకోడలు ఇంట్లో ఎక్కడా కనిపించటంలా? పొలం దున్నటానికి ఆవుల్ని నాగల్ని తీసుకెళ్లారు నాన్న. 2 రోజుల నుంచి ఎంత చెప్పినా ఈ అత్తాకోడలు వినిపించుకోకుండా పొలం దున్నడానికి వెళ్ళారా? వీళ్ళనెవరూ మార్చలేరు.
అర్రే, నీళ్లు లేకుండా ఏ పంట పండదని ఎంత చెప్పినా అర్థం చేసుకోకుండా నాగల్ని ఆవుల్ని తీసుకెళ్లారు. ఏంటో ఈ అత్తాకోడలికింత మొండి ధైర్యం. అదే నాకు అర్థం కావటం లేదు నాన్న. నీళ్లు లేకుండా మన పొలంలో ఎలాంటి పంటేసినా నాశనం అవుతుందని, ఏ పంట పండదని ఎంత చెప్పినా వినకుండా ఈ రోజు కూడా వెళ్ళిపోయారు. వీళ్ళకెట్టా చెప్తే అర్థమవుద్ది బాబు. మన పొలం కిందుంది, మా అన్నయ్య పొలం పైనుంది. మా అన్నయ్యకి మనం అంటే పడదు, నచ్చదు. నీళ్లు ఇవ్వనని మొహం మీదే చెప్పేశాడు. మనం మా అన్నయ్య పొలం నుంచి నడవటానికి వీల్లేదని కంచేసుకున్నాడు. ఇక అట్టాంటిది నీళ్ళిస్తాడా? అది మన అత్తాకోడలికి తెలియాలి నాన్నా. నెమ్మదిగా వాళ్ళే తెలుసుకుంటారులేరా. నువ్వు పిల్లలకి లంచ్ బాక్సులు పెట్టు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ప్రసాద్. పొలం గట్టున దీనంగా కూర్చున్న కోడలు anamika దగ్గరికి అత్తగారు శారద వచ్చింది.
కోళ్ళ చెప్పండి అత్తయ్య. నీళ్లు లేకపోతే మనం పంటలు వేయలేం కదా. అందుకే నా తోటి కోడలు సుశీల దగ్గరికి వెళ్ళి రోజుకొక పూట నీళ్ళు ఇమ్మని బతిమాలితే ఎట్టా ఉంటదంటావు? బాగుంటుంది అత్తయ్య. కానీ ఆయనకి మామయ్యకి తెలిస్తే ఇంట్లో మనకి పెద్ద గొడవలు జరుగుతాయి. కోపంలో మనల్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్తే ఏం చేద్దాం అత్తయ్య? అంత ధైర్యం చేయలేకపోవచ్చులే కోళ్ళ. మావయ్య కోపాన్ని అంచనా వేయడం చాలా కష్టం అత్తయ్య. అసలే మనం ఈ పొలం దున్నడం మావయ్యకి ఆయనకి ఏమాత్రం ఇష్టం లేదు. ఇక నీళ్ళు అడిగిన విషయం గనక కావాలని పెద్ద మావయ్య వెళ్ళి మన మావయ్యతో చెప్పినైనా చెప్తాడు. ఇంకప్పుడేమైనా ఉందా? అంతే సంగతులు. మరి మనం ఈ నీళ్ళ సమస్య నుంచి ఎట్ట బయటపడతామే? దేవుణ్ణి నమ్ముకొని పొలం దున్నుతున్నాం కదా అత్తయ్య. దేవుడు మనకు అన్యాయం చేయడని నేను అనుకుంటున్నాను. మనకి ఏదో ఒక దారి చూపిస్తాళ్లే. అంతేలే కోళ్ళ, పద. ఇంకొంచెం దున్నితే పొలం దున్నడం పూర్తయిపోయింది. ఇక వర్షం పడితే ఏదైనా పంట వేసుకుందాం. సరే అత్తయ్య
అని అత్తాకోడళ్ళు పొలం దున్నటం మొదలు పెడతారు. అలా దున్నుతున్న వాళ్ళకి పొలంలో ఒకచోట బంగారు దేవత బొమ్మ కనబడింది. అత్తాకోడలిద్దరూ ఆశ్చర్యపోయారు.
అత్తయ్య, బంగారు దేవత బొమ్మ? అవును కోళ్ళ, బంగారు దేవత బొమ్మ. ఎవరు చూడడం లేదు, తీసి దాచిపెట్టు. ఎవరు చూడకూడదు, ఎవరికి ఈ విషయం తెలియకూడదు కోడలా. అలాగే అత్తయ్య
అని చెప్పి anamika ఆ బంగారు దేవత బొమ్మని తీసుకుంటుంది. ఇద్దరూ పొలం దున్నటం ఆపేసి బంగారు దేవత బొమ్మని పట్టుకుని చకచకా నడుస్తూ ఇంటికి బయలుదేరారు. ఇంటి అరుగు మీదున్న కుర్చీలలో ప్రసాదు రమేష్లు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. నాన్న, టమాటా పచ్చడి ఎలా చేస్తారో మీకేమైనా తెలుసా? టమాటా పచ్చడి గురించి నాకెట్టా తెలుసుదిరా? మనం ఇంతవరకు పొలం పనులు చేసుకున్నాంగా. ఈ వంట పనులు పచ్చడి పనులు అత్తాకోడలు చూసుకునేవాళ్ళు. ఎంత చెప్పినా వినకుండా ఇప్పుడు పొలం దున్నడానికి వెళ్ళారు. నాన్న, ఇక పొలం గురించి ఆలోచించకు. పెద్దనాన్న మన పొలానికి నీళ్ళివ్వడు. ఈ అత్తాకోడలు ఆ పొలం దున్నలేరు, పంటలు పండించలేరు. అది సరే నాన్న, మరి టమాటా పచ్చడి గురించి ఎలా తెలుస్తుంది? ఎందుకురా పదే పదే టమాటా పచ్చడి టమాటా పచ్చడి అని అడుగుతున్నావు?
పిల్లలకు అది ఇష్టం అంట నాన్న, సాయంత్రం స్కూల్ నుంచి వచ్చేసరికి చేసి పెట్టమని చెప్పారు. అందుకే ఎలా చేయాలా అని అడుగుతున్నాను. మీకు తెలిస్తే చెప్పండి నాన్న. ఒరేయ్, నిజమే చెప్తున్నానురా, నాకే పచ్చడి గురించి ఏమీ తెలీదు అని మాట్లాడుకుంటూ ఉండగా వాళ్ళిద్దరూ అత్తాకోడళ్ళు శారదా anamika కంగారు పడుతూ ఇంట్లోకి వెళ్తారు. వాళ్ళిద్దరినీ చూసి తండ్రి కొడుకులు ప్రసాదు రమేషు అయోమయంగా వాళ్ల వెనకాలే ఇంట్లోకొచ్చారు. ఏమైంది శారదా, ఎందుకంతలా కంగారు పడుతూ వచ్చారు అని అడుగుతుంటే అత్తాకోడళ్ళిద్దరూ ప్రసాద్ ముఖం చూస్తారు. రమేష్ అయితే మరింత కంగారు పడిపోతాడు. పొలం దగ్గర ఏదైనా గొడవ జరిగిందా anamika? పెద్దనాన్నేమన్నా అన్నాడా? చెప్పనమిక, ఏమైంది అని అడుగుతుంటే anamika ఏమీ మాట్లాడకుండా వాళ్ళకి పొలంలో దొరికిన బంగారు దేవత బొమ్మని తీసుకెళ్లి దేవుడి ఫోటో దగ్గర పెట్టింది. అది చూసి ప్రసాదు రమేషు ఇద్దరూ షాక్ అవుతారు.
మేం కంగారు పడతా వచ్చింది ఇందుకోసమే బాబు. అవును మావయ్య, మేం పొలం దున్నుతున్నప్పుడు ఒకచోట మాకు ఈ బంగారు దేవత విగ్రహం కనిపించింది. మాకేం చేయాలో అర్థం కాలేదు. దేవతా విగ్రహాన్ని మన ఇంటికి తీసుకుని వచ్చేసాం.
చాలా మంచి పని చేశారమ్మాయి. ఏది జరిగినా అంతా మన మంచికే అనుకోవాలి. నేనెక్కడో విన్నాను, బంగారు విగ్రహం దొరికిన పొలంలో ఏ పంటేస్తే ఆ పంట బంగారు పంటలా మారుతుందంట.
అవును మావయ్య, నేను కూడా ఏదో పుస్తకంలో చదివాను. మరి ఆలస్యం చేయకుండా క్యారెట్ పంటేద్దాం. ఇప్పుడు మార్కెట్లో క్యారెట్కి బాగా ధర ఉందిగా, వెంటనే మనం మన పొలంలో క్యారెట్ పంటేద్దాం.
అవును శారదా, నువ్వు చెప్పింది నిజం. కూరగాయల కోసం మార్కెట్కి వెళ్ళినప్పుడు తెలిసింది క్యారెట్కి ధర ఎక్కువగా ఉంది, డిమాండ్ కూడా ఉంది. మనం ఇంకా బంగారు క్యారెట్ పంటేసి అమ్మితే చాలా డబ్బు వచ్చింది, మనం ధనవంతులం అవుతాం.
అయితే మావయ్య, మమ్మల్ని రేపటి నుంచి పొలంలో క్యారెట్ పంట వేయమంటారా?
అవునమ్మా, రేపటి నుంచి మీరు క్యారెట్ పంటే వెయ్యండి. మరో విషయం anamika, మనకి మన పొలంలో బంగారు దేవత విగ్రహం దొరికిందనే విషయాన్ని ఎప్పుడూ ఎవరికీ చెప్పొద్దు. ఎట్టి పరిస్థితుల్లో ఈ విషయం బయటికి రావద్దు. ముఖ్యంగా మా పెద్దనాన్నకి తెలియకూడదు.
సరేనండి, ఎవరికీ తెలియకుండా చూసుకుంటాంలేండి.
anamika, ఎలాగూ ఇంటి వరకు వచ్చావు కదా, టమాటా పచ్చడి ఎలా చేయాలో కొంచెం చెప్పు. పిల్లలు వచ్చేసరికి అది చేసి పెట్టమని చెప్పారు, చేస్తాను అని అడగ్గానే అత్తాకోడలిద్దరూ నవ్వుకుంటారు. సీరియస్గా రమేష్ ఇలా అంటాడు, నవ్వింది చాలా anamika, ముందు టమాటా పచ్చడి గురించి చెప్పు అని రమేష్ అడిగితే anamika టమాటా పచ్చడి ఎలా చేయాలో వివరంగా రమేష్కి చెప్తుంది. రమేష్ టమాటా పచ్చడి తన పిల్లల కోసం తయారు చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అత్తాకోడలిద్దరూ తిరిగి మళ్లీ పొలం పనులు చేయటానికి పొలం దగ్గరికి వెళ్తారు. ప్రసాద్ చెప్పినట్టుగానే తమ పొలంలో క్యారెట్ పంట వేస్తారు. కొన్ని రోజులు గడుస్తాయి. అత్తాకోడలిద్దరూ ఆ పంటని బాగా పండించటానికి బాగా కష్టపడతారు. నీళ్లు లేకపోయినా క్యారెట్ పంట పచ్చగా పెరుగుతూ ఉంటుంది. ఇది చూస్తుంటే రత్నాకర్కి కోపమొచ్చేస్తుంది. తన తమ్ముడి పంటని ఎలాగైనా నాశనం చెయ్యాలని ఎవ్వరూ పొలం దగ్గర లేనప్పుడు నీళ్లు ఎక్కువగా వదిలేస్తూ ఉంటాడు వాళ్ళ పంటకి.
కానీ క్యారెట్ పంట మాత్రం అసలు నాశనం కాకుండా బంగారంలా తయారవుతుంది. కొన్నాళ్ళకి క్యారెట్ పంట కోతకొచ్చింది. అత్తాకోడలిద్దరూ ఎంతో సంబరంతో క్యారెట్ పంటను కోస్తూ ఉంటారు. అదే సమయంలో వాళ్ళిద్దరికీ బంగారు క్యారెట్ కనిపిస్తూ ఉంటుంది. అది చూసి వాళ్ళెంతో సంబరపడతారు. ఇక అప్పట్నుంచి పంటలో పండుతున్న బంగారు క్యారెట్ పంటని అమ్ముతూ ఆనందంగా జీవిస్తూ ఉంటారు. పొలంలో దొరికిన బంగారు దేవతా విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకుని పూజారిని పిలిపించుకొని ఘనంగా పూజలు చేయిస్తూ ఉంటారు. అత్తాకోడళ్ల జీవితం సంతోషంగా ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.